ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ విధులను సిబ్బంది కట్టుదిట్టంగా నిర్వహించాలి. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. మహాశివరాత్రి సందర్భంగా పెద్దపల్లి శ్రీ మర్ల రామలింగేశ్వర స్వామి దేవాలయానికి పోటెత్తిన భక్తులు, స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు. పెద్దపల్లి జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి. యాభై పోలింగ్ కేంద్రాలలో రెండు వందల పదహారు మంది సిబ్బంది. పెద్దపల్లి ఆర్డీఓ బి గంగయ్య. పెద్దపల్లి శ్రీ మర్ల రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్న ఎంపీ గడ్డం వంశీకృష్ణ. మహాశివరాత్రి సందర్భంగా సందడిగా మారిన పెద్దపల్లి జెండా కూడలి. మారుతున్న కాలానికి అనుగుణంగా మన జీవన విధానాన్ని ముందుకు తీసుకెళ్లేదే పండుగ. మహాశివరాత్రి విశిష్టతను వివరించిన వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు. పెద్దపల్లిలో మేరు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా శంకర్ దాస్ మాయా ఉత్సవాలు. మేళతాళాలతో ఊరేగింపుగా వెళ్లి పలు ఆలయాలలో ప్రత్యేక పూజలు, అర్చనలు. ధర్మారం, వెల్గటూరు మండలాల్లో మహాశివరాత్రి వేడుకలు. మహాశివరాత్రి సందర్భంగా స్వయంభూ శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవస్థానంలో అత్యంత వైభవోపేతంగా పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం.